దేశంలో ఎన్నికల హంగామా ముగియడంతో పెద్ద సినిమాలు ఒక్కొక్కటిగా విడుదలకు సిద్ధమవుతున్నాయి. ఇక తెలుగులో సైతం భారీ సినిమాలు విడుదల తేదీలను ఫిక్స్ చేసుకుంటున్నాయి. అందులో మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, బాలకృష్ణ సినిమాలపై అందరి దృష్టి పడింది. అవును, అందులో పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ఓజీ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున రానున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఇక ఎన్టీఆర్ హీరోగా వస్తున్న దేవరా సినిమా అక్టోబర్ పదిన విడుదల కానున్నట్లు మేకర్స్ అనౌన్స్ చేశారు. అయితే తాజా సమాచారం మేరకు ఈ రెండు సినిమాల విడుదల తేదీలో మార్పులు జరగనున్నట్లు తెలుస్తుంది. ఆ మేరకు దేవరా యూనిట్ తాజాగా కొత్త అప్డేట్ కూడా ఇచ్చేశారు. అదేంటంటే దేవరా సినిమాను అక్టోబర్ పదిన కాకుండా సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయనున్నట్టు ప్రకటించారు. దీంతో పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న మోస్ట్ యాంటిసిపేటెడ్ మూవీ ఓజీ విడుదల వాయిదా పడినట్టు తెలుస్తుంది. కారణం ఇటీవల జరిగిన ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయం సాధించడమే. దాంతో ఆయనపై ఇప్పుడు బాధ్యత పెరిగింది. గెలిచిన వెంటనే ఇప్పటికే ఒప్పుకున్న సినిమాలను పవన్ కంప్లీట్ చేశారని అనుకున్నారంతా. కానీ అది జరిగేలా కనిపించడం లేదు. ఎందుకంటే రానున్న నెల రోజులు పవన్ కళ్యాణ్ బిజీగా గడపనున్నారు. అందుకే ఓజీ సినిమా వాయిదా కాక తప్పడం లేదు. అందుకే ఆ డేట్ ని ఎన్టీఆర్ దేవరా విడుదలకు ప్లాన్ చేశారు మేకర్స్. ఆ మేరకు కొత్త విడుదల తేదీని కూడా ఫిక్స్ చేశారు. ఇక బాలకృష్ణ విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన దర్శకుడు బాబీ కొల్లితో N B K one zero nine cinema చేస్తున్నాడు. ఇప్పటికే దాదాపు షూటింగ్ కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా సరైన రిలీజ్ డేట్ కోసం చూస్తుంది. అదే సమయంలో అక్టోబర్ పది నుండి దేవరా తప్పుకోవడంతో అదే డేట్ ను రావాలని చూస్తున్నాడట బాలకృష్ణ. దాదాపు అదే డేట్ కన్ఫర్మ్ అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఆ విధంగా ఎన్టీఆర్ పవన్ ను పక్కకు నెట్టేసి బాలకృష్ణకు లైన్ క్లియర్ చేశాడు. మరి భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ మూడు సినిమాలు ఎలాంటి విజయాలను అందుకుంటాయో చూడాలి.